నమస్తే, welcome to one T V health. ఇవాళ మన health టిప్ లో పేగులను శుభ్రపరిచేటువంటి ఆహార పదార్థాలేంటో తెలుసుకుందాం. ముందుగా ఆకుకూరలు. ఆకుకూరల్లో శరీరానికి మేలు చేసే ఫైబర్ అధికంగా ఉంటుంది. ఈ ఆకుకూరలు తిన్నట్లయితే పేగుల్లోని టాక్సిన్లు సులభంగా బయటికి పోతాయి. పేగు గోడలకు అంటుకున్నటువంటి చెడును కూడా ఆకుకూరలు తొలగిస్తాయి. ఇంకా పండ్లు. పండ్లు తిన్నట్లయితే జీర్ణ ఆరోగ్యం మెరుగుపడుతుంది. పేగులు కూడా శుభ్రమవుతాయి. అంతేకాకుండా ఆవకాడో, యాపిల్, బెర్రీస్ తిన్నట్లయితే పేగులు ఆరోగ్యంగా మారుతాయి. అలాగే జీవన సమస్యలు రావు. నెక్స్ట్ పులియబెట్టిన ఆహారం. ఈ పులియబెట్టిన ఆహారాల్లో ప్రొబయోటిక్స్ అధికంగా ఉంటుంది. ఇవి జీర్ణక్రియను ఆరోగ్యవంతంగా మార్చుతాయి. అంతేకాకుండా ఈ పులియబెట్టిన ఆహార పదార్థాలను తినడం వల్ల జీర్ణాశయంలో ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. అలాగే చియా సీడ్స్. ఈ చియా సీడ్స్ విత్తనాల్లో కాల్షియం అనేది అధికంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియ డీటాక్సిఫికేషన్ లో సహాయపడుతుంది. గోరువెచ్చని నీటితో కలిపి చియా సీడ్స్ తీసుకున్నట్లయితే చాలా మంచిది. Next kefir. Kefir, kombucha కూడా పేగులను శుభ్రపరుస్తాయి. ఈ రెండు కూడా కిణ్వ ప్రక్రియ ద్వారా తయారవుతాయి. ఇవి పేగులను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇంకా ఏంటంటే ఎక్కువగా నీటిని త్రాగటం వల్ల పేగులు క్లీన్ అవుతాయి. అలాగే నీరు తాగడం వల్ల జీర్ణ సమస్యలనేవి కూడా దూరం అవుతాయి. శరీరంలోని టాక్సిన్లు కూడా సులభంగా బయటకు పోతాయి. ఇంకా ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల జీర్ణ ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే హెర్బల్ టీలు. ఈ హెర్బల్ టీలు తాగితే ఆరోగ్యం మెరుగుపడుతుంది. జీర్ణ సమస్యలు కూడా దూరం చేస్తుంది. ఇంకా మానసికంగా దృఢంగా కూడా ఉండవచ్చు. సో మరి ఇప్పుడు చెప్పినటువంటి ఆహార పదార్థాలను తీసుకుంటూ అలాగే క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం వల్ల ఫలితం ఉంటుంది. మన పేగులు అనేవి శుభ్రంగా అవుతాయి. మరి ఇవండి ఇవాల్టి టిప్స్. మరిన్ని తాజా టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.